Jubilee Hills ఎన్నికల వేళ ఈరోజు అక్కడ పూర్తి స్థాయిలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయిన్లుగా మారిపోయారు ఎమ్మెల్యేలు, మంత్రులు. ఏ ఒక్కరు కూడా తమ నియోజకవర్గాలు ఏ ఒక్కరు కూడా లేకుండా జూబ్లీ హిల్స్లో వాడవాడ గల్లీ గల్లీ చొప్పున 407 పోలింగ్ స్టేషన్ల దగ్గర కూడా వాళ్ళే ఉన్నారు. అయితే అదే పరిస్థితుల్లో మాగంటి సునీత గారు తన ఓటుని వినియోగించుకున్న తర్వాత ఏ విధంగా అక్కడ పరిస్థితులు, వాతావరణాన్ని పరిశీలించడానికి ఆవిడ గారు వెళ్ళారు. వెళ్ళగానే అక్కడ పోలీసు వాళ్ళు పోలింగ్ కేంద్రం లోపల ఏర్పాట్లను చూడనీయకుండా బయటికి తీసుకొచ్చిన తరుణం కూడా అవపడతా ఉంది. నేను ఒక అభ్యర్థిని నేను చూడకుంటే ఎవరు చూస్తారు? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ చూస్తూ ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు ఆపడం లేదు, నన్నెందుకు ఒక అభ్యర్థిని ఎందుకు ఆపుతున్నారని మాగంటి సునీత గారు కూడా పోలీసుల మీద ఫైర్ కావడం జరిగింది. అభ్యర్థి అయితే ఏంది, ఎవరైతే ఏంది, మాకు సంబంధం లేదు, జూబ్లీ హిల్స్ వైపు కూడా మీరు రావద్దనుకుంటూ కాంగ్రెస్ కార్యకర్తల లెక్క వ్యవహరించుకుంటున్నారు పోలీసులు. అయితే ఆ వ్యవహారాన్ని ఒక్కసారి చూసుకున్న తర్వాత మరో వీడియోకి వెళ్ళుకునే ప్రయత్నం చేద్దాం. అంటే కంటెస్ట్ చేసిన అభ్యర్థికి మినిమం వాల్యూ అనేది ఇవ్వకుండా వారిపైన ఏ విధంగా ఇది చేస్తూ ఉన్నారో చూస్తూ ఉన్నారు. అయితే మాగంటి సునీత గారు లోపలికి వెళ్ళడం, ఇంతకుముందు నవీన్ యాదవ్ కూడా తన ఓటుని వినియోగించుకోవడం జరిగింది. అక్కడ ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాతే ఆయన బయటికి రావడం జరిగింది. మరి అధికారంలో ఉన్న పార్టీకే కార్యాచరణలు వర్తిస్తాయా? ఇక్కడ పలు ఏ పార్టీ అభ్యర్థులైనా పోటీ చేసేటోళ్ళైనా వాళ్ళు ఒకసారి చూడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు రూల్స్ గురించి మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీ నిన్నటి నుంచే రూల్స్ని అతిక్రమించడం కూడా జరిగింది. అధికారంలో మేమే ఉన్నాం, మేము ఏం చేసినా నడుస్తుంది అన్నట్టుగా వాళ్ళు నడుచుకున్న తీరు కూడా అవపడతా ఉంది. నిన్నటి నుంచి వరుసగా పంచడాలు, అదేవిధంగా ఈరోజు ఓటర్లు పోలింగ్ స్టేషన్, పోలింగ్ బూత్ల దగ్గరకు వస్తూ ఉన్నా కూడా పక్కన ఉండి డబ్బులు ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని ఓటర్లని ప్రలోభాలకి గురి చేస్తూ ఉన్నారు. మరి గయన్ని చేస్తూ ఉంటే పోలీసులు చూసి చూడనట్టుగా, అవసరమైతే పోలీసు వాళ్ళు ఎక్కడ పంచేటట్టు ఉన్నారు, పోలీసులు చూసి చూడనట్టుగా ఉన్నారు. అదేవిధంగా మహిళ పట్ల ఏ విధంగా వీళ్ళు తీరును చూస్తూ ఉంటే కొంచెం ఆశ్చర్యార్థకంగా ఉంది. వీళ్ళు ప్రజలని కాపాడుకునే రక్షక భటుల లెక్క అయితే అవపడతలేరు, ప్రజలను హింసించే తీరుగా ఒక కాంగ్రెస్ కార్యకర్త లెక్క వ్యవహరించుకుంటున్న తీరు కూడా అవపడతా ఉంది. ఒక అభ్యర్థి అయితే ఏంటిది, మీరు ఈ పోలింగ్ కేంద్రాల వైపు రావద్దు, పోలింగ్ బూతుల సైడ్ కూడా రావద్దు, మీరు ఓటు వినియోగించుకున్న తర్వాత సీదా వెళ్ళిపోవాలన్నట్టుగా పోలీసులు అయితే వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారో అది కూడా మనం చూసింది. అదేవిధంగా బీర్ల ఐలయ్య గారు జూబ్లీ హిల్స్ తోటి తనకు సంబంధం లేకున్నా కూడా తాను కూడా మంచిగా ఓ బూత్ పక్కన మంచిగా టేబుల్ వేసుకొని మరి ఓటర్లను కూడా భయభ్రాంతులకు గురి చేసేటట్టు అక్కడ ఒక విచిత్రమైన వాతావరణాన్ని క్రియేట్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఇక చూడొచ్చు, ఎన్నికల కమిషన్ ఏందో కానీ ఆ ఎన్నికల కమిషన్కి హెడ్గా బీర్లా ఐలయ్య గారే వ్యవహరించినట్టుగా చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఏ బూత్లో ఓటర్లు ఉన్నాయో ఆ ఓట్లను చెక్ చేసుకుంటూ ఇక్కడ ఓట్లు ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకు ఎటువంటి ఈ పోలింగ్ కేంద్రాల దగ్గర ఆ కార్యాచరణను వర్తించవు. కానీ మాగంటి సునీత గారు బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఇక్కడ పోలీసులందరూ ఒక సపరేట్ వాతావరణాన్ని చూపిస్తూ ఉన్నారు అన్నట్టు. ఈ విధమైన స్టార్ క్యాంపెయినర్లుగా, లేకుంటే డబ్బులు పంచే విషయంలోనూ, లేకుంటే ఓటర్లను మా పార్టీకి ఓటేయాలని వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎట్లా అంటే మీరు ఓటేయాలి, ఎట్టి పరిస్థితుల్లో మాకే ఓటేయాలి, అధికారంలో మేమున్నాం, ఏమైనా చేయదలుచుకుంటే మేము చేయదలుచుకుంటాం, కానీ అధికారంలోనే బీఆర్ఎస్ పార్టీ ఏం చేయగలదు అనుకుంటూ ఈరోజు నానా రకాలుగా ఒక ఓటర్ ఇంటి నుంచి బయటికి గడప నుంచి బయటికి అడుగుపెట్టే మళ్ళీ పోలింగ్ బూతుల దగ్గర వెళ్ళేంత వరకు ఒకటే ఆ ఓటర్లను ఒక 10 మంది వెనకాల వచ్చి మరి వాళ్ళతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళను ఈ విధంగా బెదిరింపులే, అది ఒక లెక్కన బెదిరింపులే చేసుకుంటూ వస్తూ ఉన్న తీరును కూడా చూస్తూ ఉన్నాం ఇట్లా. సో ఇటువంటి భయాందోళనకమైన వాతావరణం క్రియేట్ చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు కూడా అక్కడ ఏం స్పందించడం లేదు. కాంగ్రెస్ పార్టీ పైన ఎటువంటి యాక్షన్ కూడా లేదు. వాళ్ళు సపరేట్గా టీషర్ట్లు వేసుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అక్కడ అభ్యర్థులు నాయకులు అందరు కలిసి ఏ విధమైన గూండాయిజాన్ని కావచ్చు కానీ లేకుంటే వాళ్ళు బెదిరింపులకు ఒక తెరను లేపుతూ ఉంటే పోలీసు వాళ్ళు చూసి చూడనట్టుగా వదిలిస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా నో రెస్పాన్స్. అయితే దీనిపైన మాగంటి సునీత గారు కూడా స్పందించడం జరిగింది.
పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా, కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలు వాళ్ళు చేస్తే తప్పు.
మీ మీద కంప్లైంట్ ఇస్తామని మా
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఇంతవరకు వచ్చి గొడవాడింది. ఒక రౌడీని తీసుకొచ్చి జనాలు కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
ఎన్ని సంవత్సరాలు బూతులు పెడతారు, బూత్ 1200 1000 ఓట్లు ఉంటాయి.
ఇన్ని
సమాధానం ఎవరు చెప్తారు?
మీ కులపని ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
కానీ ఏ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా వైఎస్ఆర్ గవర్నమెంట్ పాలించినప్పుడు లేదు.
మనిషి అడుగేస్తాడంటే పారిపోయేవాళ్ళు ఆల్రెడీ. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉన్నా, ఎందుకంటే గొడవలు బాగోవని అలుసుగా తీసుకొని పద్ధతి లేకుండా.
సో నవీన్ యాదవ్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు అసలు రూపం అనేది బయటపడతా ఉంది. ఆ ఎలక్షన్లకు వెళ్ళే ప్రతి ఒక్క ఓటర్లను కానీ, అదేవిధంగా ఒక అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డ ఒక క్యాండిడేట్ని కూడా లోపలికి పోనీయకుండా పోలీసులతోటి బయట గుంజుకొచ్చే ప్రయత్నాలు చేసిర్రు. దానిపైన కూడా మాగంటి సునీత గారు కూడా వీళ్ళు పోలీసులు లెక్క లేరు, నిజంగానే వీళ్ళు రౌడీలతోటి కుమ్మక్కు అయ్యి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళపైన కానీ లేకుంటే మిగతా పార్టీ వాళ్ళపైన కానీ దాడి చేసే ప్రయత్నాలు కూడా ఇంతకుముందు చేసిర్రు. ఇటువంటి భయాందోళనకమైన వాతావరణం కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. పోలీసు వాళ్ళు పోలీసు లెక్క వ్యవహరించుకోవాలి, లేదంటే కాంగ్రెస్ కార్యకర్తలుగా మారిపోవాలంటూ ఆవిడ గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిజానికి ఈ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి ఏమి చేసైనా సరే మనమే అధికారంలో ఉన్నది, పోలీసులు హోంశాఖనే రేవంత్ రెడ్డినే పోలీసు అన్నట్టుగా వ్యవహారం జరుగుతూ ఉంది అక్కడ పూర్తి స్థాయిలో. ఇక్కడ ఓటింగ్ మాత్రం ఇప్పటి మొన్నటిదాకా కేకే సర్వేలు కానీ ప్రజల యొక్క పల్స్ కానీ ప్రజల నాడి కానీ లేకుంటే వాళ్ళ మాట తీరు కానీ అన్నిటి వైపుగా బీఆర్ఎస్ పార్టీ అని మొగ్గు చూపిన ఆ యొక్క వ్యవహారాన్ని చూసి తట్టుకోలేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారాలు ఎంతమంది అయినా చేసుకోవచ్చు కానీ లాస్ట్ హైట్రిక్ కొట్టబోయేది మనమే అన్నట్టుగా ఒకవైపు డబ్బులు పంచుడు, మరోవైపు చీరలు పంపుడు, మరోవైపు పోలీసులతోటి ఒక భయాందోళనకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ అక్కడ ఏ పార్టీ వారిని కూడా దగ్గర రానియకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులే బూతుల లోపలికి వెళ్ళి మరీ పరిశీలించేటట్టుగా అటువంటి హుందాతనాన్ని అధికారాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక దొంగ ఓట్లని నమోదు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి ఇంక మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి RGTV Telugu news channel.